మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో హాస్టల్ విద్యార్థులు తినే ఆహారంలో కొద్ది రోజులుగా పురుగులు వస్తున్నాయని చెప్తున్నా స్పందన లేకుండా, కనీస సౌకర్యాలు కల్పించకుండా విద్యార్థుల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని, లేడీస్ హాస్టల్లో మగ సెక్యూరిటీ గార్డులను పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అఖిల భారత విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో యూనివర్సిటీ లోపల ధర్నా చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలు. మల్లారెడ్డి యూనివర్సిటీ అధినేత వచ్చి సమాధానం చెప్పే వరకు కదలేది లేదని బైఠాయించిన విద్యార్థి సంఘాల కార్యకర్తలు.
ప్రొటెస్ట్ చేస్తే కూడా ఎవరు రాలేదు సార్ ఇది. మొత్తం బైక్ చేసుకొని వస్తాం. సైలెన్స్ బ్యారేజ్ పెట్టి తొందరగా రమ్మని చెప్పండి. సిగ్గు సిగ్గు అన్నంలో పురుగులు రావడమా? సిగ్గు సిగ్గు అన్నంలో పురుగులు రావడమా? సిగ్గు సిగ్గు గర్ల్స్ హాస్టల్లో బాయ్స్ సెక్యూరిటీ ఉండడమా? సిగ్గు సిగ్గు గర్ల్స్ హాస్టల్లో బాయ్స్ సెక్యూరిటీ ఉండడమా?